ఈ మధ్య కాలంలో మన సినీ ప్రముఖులకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు, ముఖ్యంగా వాళ్ళ అనారోగ్య సమస్యలకి సంబంధించిన విషయాలు, అకస్మాత్తుగా కన్ను మూశారు అన్న విషయాలు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి, దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటనలు. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి దాదాపు 5 దశాబ్దాలకు పైగా 300 సినిమాల్లో సినిమా ఇండస్ట్రీకే he మ్యాన్గా తనదైన నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ప్రముఖ బాలీవుడ్ star hero అనారోగ్యంతో హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ, ఆయన ఆరోగ్యం క్లిష్టంగా ఉందని ICUలో ఉంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తోంది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే, ఆ నటుడు ఎవరో కాదండి, బాలీవుడ్ ఇండస్ట్రీలోనే తిరుగులేని నటుడిగా, మహా గొప్ప నటుడిగా, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటుల్లో ఇతను కూడా వస్తారు. ఆయనే hero Dharmendra. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. చిన్న చితకా నుండి ముసలి ముతకా వరకు అందరికీ తెలుసు ఈయన బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పటి star hero అని. ఇక ఈయన నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే ముఖ్యంగా 1960 నుంచి 80 వరకు బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేశాడని చెప్పాలి. ఇక అలాంటి సినిమాల్లో చూసుకున్నట్లయితే ఆంఖే, షికార్, ఆయా, సావన్, జుమ్కి, జీవన్ మృత్యు, సీతా ఔర్ గీతా, రాజా, జానీ, జుగ్ను, యాదోం కీ బారాత్, దోస్త్, షోలే, ప్రతిజ్ఞ, చరస్, ధరంవీర్, చాచా భాతియా, గులామీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. ప్రతి సినిమాలోనూ తనదైన నటనతో, ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలోనే రొమాంటిక్ హీరోగా, he మ్యాన్గా తన నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించారు. అలాంటి Dharmendra గారు వయసు 87 ఏళ్ళు. ఇతని భార్య ఎవరో కాదు, బాలీవుడ్ ఇండస్ట్రీలోనే గ్లామరస్ డాల్, నేటికి అలానే తనదైన అందంతో మనలందరినీ అలరించిన hema malini గారు. ఇక hema malini, Dharmendra లు మాత్రమే కాకుండా ఆయన పిల్లలు కూడా హీరోలుగా, హీరోయిన్లుగా ఇండస్ట్రీలో రాణించిన వాళ్ళే. ఇదిలా ఉంటే Dharmendra గారి వయసు మీద పడటంతో ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారట. అయితే అలాంటి ఆయన ఆరోగ్యం ఉన్నట్టుండి క్షీణించడం, వెంటనే ఆయన కుటుంబ సభ్యులు హుటాహుటిన ముంబైలోని ఓ ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేసింది. విషయం తెలిసిన వెంటనే ఆయన అభిమానులు, సన్నిహితులు, ఇండస్ట్రీకి చెందిన ఎందరో పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని Dharmendra గారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెడుతున్న వాళ్ళే. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల్లో ఇలా ఆరోగ్యం క్షీణించింది అంటూ హాస్పిటల్ పాలు అయ్యారు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని కంగారు పెడుతున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే సినిమా రంగానికి గర్వకారణంగా నిలిచిన ఓ ప్రముఖ star hero అయిన Dharmendra గారు హాస్పిటల్ పాలు అయ్యారన్న వార్త కూడా అందరినీ కంగారు పెట్టేసింది. మరి ఏది ఏమైనప్పటికీ Dharmendra గారు పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని కోరుకుంటూ మనం కూడా గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.